Sakshi TV ప్రసారాలను నిలిపివేయడం చట్టరీత్యా నేరం. Sakshi TV ప్రసారాల కోసం మీ స్థానిక కేబుల్ ఆపరేటర్ను వెంటనే సంప్రదించండి. డిటిహెచ్లో, ఇంటర్నెట్లో కూడా Sakshi TV ప్రసారాలను వీక్షించవచ్చు.
ఢిల్లీ పేలుడు కేసులో అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తున్నాయి కేంద్ర రాష్ట్ర ఏజెన్సీలు. ఎన్ఐఏతో పాటు ఢిల్లీ క్రైమ్ బ్రాంచ్, హర్యానా, జమ్మూ కశ్మీర్ పోలీసులు, యూపీ ఏటీఎస్ అధికారులు అనుమానిత ప్రాంతాల్లో ముమ్మరంగా సోదాలు చేస్తున్నారు. ఈ క్రమంలో red colour Ford EcoSport car కోసం గాలిస్తున్నారు ఢిల్లీ పోలీసులు. ఎర్రకోట వద్ద పేలుడుకు తెగబడిన బాంబర్ ఉమర్ నబీ పేరు మీద ఈ కార్ రిజిస్టర్ అయినట్టు దర్యాప్తు వర్గాలు వెల్లడించాయి. ఈ ఎకోస్పోర్ట్ కోసం గాలిస్తున్న ఢిల్లీ పోలీస్ యూపీ, హర్యానా పోలీసుల్ని అరెస్ట్ చేశారు, అలర్ట్ చేశారు. అన్ని టోల్ ప్లాజాల వద్ద తనిఖీలు చేస్తున్నారు. ప్రస్తుతం ఢిల్లీ పేలుడు కేసుకి సంబంధించి దర్యాప్తు మరింత వేగవంతంగా జరుగుతోంది. దాంతో పాటుగా మరి కాసేపట్లో కేంద్ర భద్రతా వ్యవహారాల కేబినెట్ కమిటీ సమావేశం కూడా జరగబోతోంది. మా కరెస్పాండెంట్ వెంకటేష్ ఢిల్లీ నుంచి జాయిన్ అవుతున్నారు. వెంకటేష్, చెప్పండి.
ఎర్రకోట కారు బాంబు పేలుడుకు పాల్పడిన ఉమర్ పేరుపై మరొక కారు రిజిస్టర్ అయినట్టుగా పోలీసులు గుర్తించారు. సో రెడ్ కలర్ లో ఉన్నటువంటి ఫోర్డ్ ఈకో కారు రిజిస్టర్ అయినట్లుగా పోలీసులు గుర్తించారు. సో ఈ కారులో ఇతరుల ఇద్దరు పరారయ్యారా, ఆయనతో పాటు మొత్తం ముగ్గురున్నారని చెప్తున్నారు. అందులో ఉమర్ మొన్న జరిగినటువంటి కారు బాంబు పేలుడులో చనిపోగా మరొక ఇద్దరు ఆ కారులో పరారయ్యారా అనేటువంటి ఒక అనుమానం పోలీసులు వ్యక్తం చేస్తున్నారు. సో ఆ నేపథ్యంలో అన్ని రాష్ట్రాలకు సంబంధించి ఢిల్లీకి ఆనుకున్నటువంటి అన్ని రాష్ట్రాలు, ఇటు హర్యానా, ఉత్తరప్రదేశ్, రాజస్థాన్ అన్ని రాష్ట్రాల పోలీసులను అప్రమత్తం చేశారు. టోల్ బూత్లను కూడా అప్రమత్తం చేశారు. ఈ రెడ్ కలర్ కారు ఫోర్డ్ కంపెనీకి సంబంధించినటువంటి రెడ్ కలర్ కారు కనుక కనిపిస్తే ఇమీడియట్ గా ఇన్ఫార్మ్ చేయాలని, ఆ మేరకు అనేక చోట్ల పూర్తిగా సాయుధ సాయుధులైనటువంటి పోలీసులను నియమించారు. ఎక్కడైనా ఈ రెడ్ కార్ లో ఉన్నటువంటి అగంతకులు కాల్పులు కనుక జరిగితే ఇమీడియట్ గా వారిని హ్యాండిల్ చేసేందుకు సాయుధులైనటువంటి పోలీసులను అన్ని చెక్ పోస్టుల వద్ద కూడా అలర్ట్ చేసినటువంటి పరిస్థితి. సో ఈ ఈకో స్పోర్ట్ అనేది ఫోర్డ్ కంపెనీకి సంబంధించిన కారు. ఇది రెండు వేల పదిహేడులో ఉమర్ నబీ పేరు పైన ఢిల్లీలోని రాజౌరి గార్డెన్ లో ఇది నమోదై ఉంది. సో ఆ నేపథ్యంలో ఆ కారుకు సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్ని కూడా ఇప్పటికే పోలీసులు తమ వద్ద ఉంచుకున్నారు. సో వాటి మొన్న జరిగినటువంటి పేలుడు సందర్భంగా ఈ కారు కూడా దాంతో పాటు వచ్చిందా అనేటువంటి ఒక అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఆయనతో పాటు ఉమర్తో పాటు మరొక ఇద్దరు కూడా ఆ పొల్యూషన్ చెకింగ్ దగ్గర కనిపించినటువంటి నేపథ్యంలో ఆ ఇద్దరు వేరే కారులో, ఈ ఫోర్డ్ కార్ లో పరారయ్యారా అనేటువంటి అనుమానాలు వ్యక్తమవుతున్న నేపథ్యంలో ఆ రెడ్ కార్ ను అన్వేషించేందుకు పోలీసులు వేట మొదలు పెట్టారు.
Okay Venkatesh, thank you. Sakshi T V ప్రసారాలను నిలిపివేయడం చట్టరీత్యా నేరం. Sakshi TV ప్రసారాల కోసం మీ స్థానిక కేబుల్ ఆపరేటర్ని వెంటనే సంప్రదించండి. డిటిహెచ్లో, ఇంటర్నెట్లో కూడా Sakshi TV ప్రసారాలను వీక్షించవచ్చు.